Markapuram జిల్లా కొనకనమిట్ల మండలం ఇరసనగుండం గ్రామంలో మీ భూమి మీ హక్కు పథకం కింద ప్రభుత్వ రాజముద్రతో ముద్రించబడిన పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం శాసనసభ్యుడు కందుల నారాయణరెడ్డి హాజరై గ్రామస్తుల హక్కులను రక్షించే చర్యలపై ప్రత్యేకంగా సూచనలు ఇచ్చారు. రైతులు తమ భూభాగాల సరిగా గుర్తింపు, లావాదేవీలు, పంచాయతీ ప్రభుత్వ పథకాల కోసం అవసరమైన అధికారిక ధృవపత్రాలను ఆదుకోవడం ద్వారా భవిష్యత్తులో భూమి సంబంధమైన సమస్యలను నివారించగలుగుతారు. కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల హక్కులను సురక్షితం చేసేందుకు పాసుల ద్వారా సులభతరం చేసిన లావాదేవీల గురించి అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ లక్ష్యమని చెప్పారు. పాస్ అందుకున్న రైతులు తమ భూభాగాలను సంబంధించి అధికారిక డాక్యుమెంట్లను సులభంగా పొందగలుగుతారని, భవిష్యత్తులో భూ వివాదాలు లేకుండా ఉండేందుకు ఇది సహాయపడుతుందని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక అధికారులు, పంచాయతీ ప్రతినిధులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
అసలు ఇంత నీచంగా ఏ రకంగా ఈ ప్రజల మీద ఆలోచన ఉంది, ఇంత దుర్మార్గంగా ఎందుకు ఆలోచన చేస్తా ఉన్నారు అనేది కూడా తలుచుకుంటే బాధ అవుతుంది. నేను మీకు అన్ని చెప్తాను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఈ ప్రభుత్వం అయితే చిత్తశుద్ధితోటి ప్రజలకు చేరువ కావాలనేటువంటి తాపత్రయంతో పనిచేస్తా ఉంది. ప్రజలకు పడినటువంటి గతంలో పడినటువంటి కష్టాలు మళ్ళా పడకూడదు అన్నటువంటి ఉద్దేశంతో అనుక్షణం మమ్మల్ని ప్రజల్లోనే తిరగమని చెప్పి ఆదేశిస్తా ఉంది. అందుకని మీరు కూడా చూడండి, పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కానించి మొదలు పెట్టుకుని ప్రతి కార్యక్రమంలో కూడా మేము ఇన్వాల్వ్ అయి చేస్తా ఉన్నాం. 1వ తారీఖు రాగానే పొద్దున 6 గంటలకు పెన్షన్లకు పోతా ఉన్నాం. 5వ తారీఖు రాగానే గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేస్తా ఉన్నాం. స్కూల్స్ ని సడన్ గా విజిట్ చేస్తా ఉన్నాం. అలా ఎక్కడికక్కడ పరిపాలనలో ఆకస్మిక తనిఖీలు చేసి ఎక్కడ పొరపాట్లు జరగకుండా పరిపాలన అందించాలన్న ఒక ఉద్దేశంతో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం పని చేసుకుంటూ పోతా ఉన్నాం. మరి మీరు కూడా చూశారు, లాస్ట్ 5 ఏళ్లలో ఎంత దుర్మార్గాలు జరిగాయో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాము. ఎప్పుడో 40 సంవత్సరాల నుంచి సాగులో చేసుకుంటున్నటువంటి భూములను కూడా ఈ భూములు మావి, మీరు లేస్తారా లేయరా అని బలవంతానికి పోలీసులు పెట్టి లేపించారు. ఈ రేటు బాగుంటే ఆ స్థలం పోయినట్టే, ఎవరి పేరు మీద ఉంటుందో తెలియదు. ఎప్పుడో 60-70 సంవత్సరాల నుంచి మనం సాగులో ఉంటాం, లేదంటే మన హ్యాండ్ ఓవర్ లో ఉంటది. కానీ ఎవరినో తాతను ముత్తాత కాడి నుంచి వారసుని ఎవరినో పట్టుకొని వచ్చి వాడి దగ్గర నుంచి ఒక 5,000 10,000 ఇచ్చి రాపించుకోవటం, ఊరికి వచ్చే డబ్బులు కదా నేనేం నాదేం పోయిందో సంతకం పెట్టేదే కదా అని వాడు సంతకం పెట్టడం, వాడు సంతకం పెట్టిన కాడి నుంచి ఈ ఆస్తి నాది, మాకు వాటా ఉంది, మర్యాద ఖాళీ చేస్తావా ఖాళీ చేయవా అని చెప్పి ఖాళీ చేయించడం. ఇలాంటి తంతులు నేను కొన్ని వేలు చూశాను.
ఎన్నో కేసులకు పోరాడాను, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాను, 17 కేసులు పెట్టించుకున్నాను. నేనేం మర్డర్లు చేయలేదు, లేకుంటే ఇతరులను మానభంగాలు చేయించలేదు, ఇంకో రకమైన దుర్మార్గమైన పనులు చేయించలేదు. కానీ కేసులు పెట్టించుకుంది దేనికోసం అంటే ఇలా అక్రమంగా చేసినటువంటి వాటికి అడ్డుకున్నందుకు, రోడ్డుకు అడ్డంగా కూర్చున్నందుకు, రోడ్ల మీద పడుకున్నందుకు కేసులు పెట్టించుకున్నాం.